ఇప్పుడు కథ చూడండి ఎంత విచిత్రంగా మలుపు తిరుగుతుందో. పిల్లలు చెడిపోయారు, పిల్లలు చెడిపోయారని కొంతమంది బాధపడుతూ ఉంటారు. కొన్ని సంసారాల్లో పిల్లల్ని పెద్దలే చెడగొడతారమ్మా, నన్ను మన్నింతురుగాక. వీళ్ళ వ్యసనాలు, వీళ్ళ చాపల్యాలు, వీళ్ళ బలహీనతల వల్ల పిల్లల్ని చెడగొడతారు. ఈ శంతను మహారాజుకి ఈ జబ్బు, ఈ ఆడవాళ్ళ జబ్బు ఉందే, ఇది ఎంత వయసు వచ్చినా వదలట్లా. రాజ్య పరిపాలన కంటే రమణీయ పరిపాలన ఎక్కువ వీనికి. మాటి మాటికి గంగా తీరానికి వెళ్ళడం, ఎవరన్నా దొరుకుతారని చూడడం. అలాగే గంగా తీరానికి వెళ్ళాడు, ఇంకోసారి పనే ఉంది దీనికి. అక్కడ ఒక పల్లె పడుచు, మత్స్యకారుల ఆడపడుచు పడవ నడుపుతోంది. ఆవిడను చూసి వ్యామోహంలో పడ్డాడు. అంతే, నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆవిడ పాపం సిగ్గుల మొగ్గైపోయి, మా నాన్నగారిని అడగండి, నాకు అప్పట్లో ఈ వాట్సాప్లు ఫేస్బుక్లు ఇవన్నీ గొడవలు లేవు కదా, లవ్ మ్యారేజెస్. అందుకని పాపం చాలా మర్యాదగా, మీరు మహారాజులు, మీరంటే నేను కాదంటాను ఆయన, నేను తండ్రి అధీనంలో ఉన్నా, నాకు పెళ్లి చేయాల్సిన బాధ్యత నా తండ్రిది, ఆయన్ని అడగండి. వెంటనే దాశరాజుని పిలిపించారు ఆయన తండ్రి. ఆయన మీ అమ్మాయిని నేను చేసుకుంటే ఒక మహారాజు చేసుకుంటానని చెప్పాడు. వీళ్ళు ఏదో ఇక్కడ పడవ నడుపుకుని చేపలు పట్టుకుని బతుకుతున్నారు, వీళ్ళ జీవితానికి ఒక అద్భుతమైన వైభవం పట్టినట్టే కదా, అంగీకరించచ్చు కదా. అంగీకరించరండి. మనిషికి ఏదన్నా ముందు తిండి లేని వాడికి మనం ఓ పూట తిండి పెట్టామనుకోండి, అబ్బా తిండి పెట్టారని 2 రోజులు అంటాడు. తిండి పెట్టారు కాదని పండగనాడు కూడా స్వీట్ వేయలేదురా అంటాడు మూడో రోజుని. వీడికి తిండి పెట్టడమే తప్పు అసలు. స్వీట్ కూడా వేసి తిండి పెట్టామనుకో, కూర్చుందుకు మంచి చోట్లేదురా, ఓ షెడ్ కడితే బాగుండు అంటాడు. ఆ షెడ్ కూడా కట్టామనుకో, అందరూ 10 మంది వచ్చి కూర్చుంటున్నారు, ఏంటంటే మనకంటూ ఓ ఇల్లు ఉండాలంటాడు. డబుల్ బెడ్రూమ్ అని హౌస్ ఇచ్చామనుకో, డబుల్ బెడ్రూమ్ ఏంటి, ఇద్దరు కొడుకులు ఉన్నారు, త్రిబుల్ బెడ్రూమ్ ఉండాలంటాడు. ఇస్తే ఎన్నైనా పుచ్చుకుంటాడు. అంతేనండి, ఏం చేసినా అంతే. ఎవడో కృతజ్ఞత ఉంటుంది అనుకోవడం పొరపాటు. ఇది ఎవడో ఆలోచనలు వాడుకుంటాయి. అందుకే ఇదే దురాశ ఎలా ఉంటుంది చూడండి. దాశరాజు ఆయన వచ్చి మీ అమ్మాయిని నాకు ఈవయ్యా అని అడిగితే ఆయన, అదేండి ఎలా ఇస్తామండి, ఈ అమ్మాయికి పుట్టినవాడే రాజు కావాలి, అందుకు మీరు అంగీకరిస్తే నేను ఇస్తా అన్నాడు. తన కుమార్తె ఈ మామూలు జీవితం గడుపుతున్నది మహారాణి అవుతుంది, అంతకంటే ఏం కావాలి? నేను ఎప్పుడు రాజభవనానికి వెళ్ళినా సరే నేను మహారాణి, మా మామగారు తండ్రిని చెప్పుకోవచ్చు కదా, సరిపోదండి. మా అమ్మాయికి పుట్టినవాడే రాజు కావాలంటే ఎంత వ్యామోహం ఉన్నా శంతనుడు మనిషి కదా, ఎంత దుర్మార్గం, నా కొడుకు జీవితం నేను పాడు చేయనా, అందున అతను భీష్ముడు, ఎంత పరాక్రమం, గంగానదికి అడ్డుకట్ట కట్టినవాడు నా కొడుకు, అతనికి రాజ్యం ఇవ్వడం మానేసి ఈ పల్లెపడుచుకు సంతానం కలుగుతుందో లేదో కూడా తెలియదు, ఈవిడ సంతానానికి నేను రాజ్యం ఇస్తానని ఎలా వాగ్దానం చేస్తారు? కొంచెం మనస్సులో వైరాగ్యం కలిగి ఇంటికి వెళ్ళిపోయాడు. కుదరదన్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు.
అక్కడే మనస్సు నిగ్రహించుకోవాలి మనమైనా సరే. ఏదో కొన్ని చాపల్యాలు వ్యామోహాలు కలుగుతాయండి. ఆ చాపల్యం వ్యామోహం స్థాయికి దాటకుండా ఇంటికి వెళ్ళి మంచం మీద పడుకుని కాస్త 10 నిమిషాలు ఏమిటి దీనివల్ల పొందే సుఖం ఏమిటి, ఈ యథవ సుఖం 10 నిమిషాలు 10 జన్మల దుఃఖం ఎందుకు తెచ్చిపెట్టుకోవాలి దీని గురించి అని స్త్రీ పురుషులు ఆలోచిస్తే అక్రమ సంబంధాలు ఉండవు. ప్రతి సంసారం సీతారాముల సంసారంలా ఉంటుంది సుఖంగా. మనం ఆలోచన అదేదో వేరే, అది వేరు లేదు, ఇది కాండం లేదు, అన్నీ ఒకటే నాయన. ఇలాగ జడగొట్టుకోవడం ఇక్కడ. అక్కడి నుంచి దీన్ని సమర్థించుకుందుకు వాడికి లేరా వీరికి లేరా, మా తాతకు ముగ్గురు మా ముత్తాతకు నలుగురు, యథవ సామెతలన్నీ చెప్పడం ఇక్కడ. తాతలు చేసిన మంచి పనులు యజ్ఞాలు యాగాలు మనం ఏం చేయాలి, ఈ తాతకు ముగ్గురు మాత్రం చేసాం ఇక్కడ. ఇదంతా మన ఆత్మ సమర్థించుకోవడం అహంకారం తప్పితే ఏం లేదండి. సరిగ్గా శంతనుడు చేసిన పని వెళ్ళాడు, నోరు మూసి కూరుకోవచ్చు కదా. అక్కడి నుంచి ఆ అమ్మాయి అని వెళ్ళేయడం మొదలెట్టాడు. ఇక్కడ మైకు లేదు కాబట్టి సరిపోయింది. అందుకని ఇలా నిట్టూర్పులు విడుస్తుంటే ఆయనకి తెలిసింది, దాని నాన్నగారు ఈ మధ్య రాజ్య విషయాలు పట్టించుకోవట్లేదు, ఏమిటి ఇలా అయిపోయారు అని మంత్రులను అడిగితే, ఏం చెప్పమంటారు, మీతో చెప్పే విషయం కాదు ఇది. నాతో చెప్పకపోతే ఎవరు చెప్తావయ్యా, నేను యువరాజుని, నా తండ్రి, నాకు చెప్పకపోతే ఎవరు చెప్తావు, మా అమ్మ కూడా లేదు ఇక్కడ, గంగానది లేదు కదా, నా తండ్రి ఒంటరిగా ఉన్నాడు, నాకు చెప్పకపోతే ఎవరికి చెప్తావు, ఆయనకి భార్యనైనా బిడ్డనైనా తల్లినైనా అన్నీ నేనే, నాకు చెప్పన్నాడు. అంటే మరి ఇదండి విషయం, నాన్నగారికి ఇలా ఏదో ఓ పిచ్చి పట్టింది, ఆవిడేదో అదే చెప్పారు అంతవరకు. అదైతే ఏముంది పెద్ద విషయం, రాజులు ఎంతమందినైనా చేసుకోవచ్చు కదా, తప్పేం లేదు కదా, క్షత్రియులకి ధర్మశాస్త్రం కూడా అంగీకరించింది కదా అని చెప్పి వెంటనే గుర్రం వేసుకు వెళ్ళిపోయాడు. ఒక్క క్షణం ఆగలేదు. వెళ్ళిపోయి దాశరాజుని పిలిచాడు, ఏం కావాలి నీకు అన్నాడు. ఆ అమ్మాయిని మా అమ్మ నాన్నగారికి ఇచ్చి పెళ్లి చేయవలసిందే. ఆవిడ ఈయనకంటే చిన్న వయసు నిజానికి, అయినా సరే నా తండ్రి కోరాడు ఇచ్చేయవలసిందే. ఇచ్చి నీకేం కావాలో చెప్పు అన్నాడు. ఈయనకి పుట్టినవాడు, ఈ అమ్మాయికి పుట్టినవాడే రాజు కావాలి అంతే కదయ్యా, దానికి మా నాన్న అంగీకరించేది నేను అంగీకరిస్తాను, నా తర్వాత ఆయన నా రాజ్యం ఇచ్చేది నాకే కదా, నా తండ్రి కోరిక తీర్చడమే నాకు ప్రధానం, అందుకని జీవితాన్ని నేను త్యాగం చేస్తున్నా, నా రాజ్యం మా తండ్రి తర్వాత మీ మనవడికే వస్తుంది ఖచ్చితంగా అని చెప్పాడండి. వినుడు ప్రసిద్ధులైన పృథివీపతులందరూ అక్కడే కాదు, అక్కడికప్పుడే భీష్ముడు వెళ్ళాటని తెలిసి సామంతరాజులు సేనానాయకులు మొదలైన వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడికి. పెద్ద పెద్ద భీష్ముడు వెళ్ళాట, భీష్ముడు వెళ్ళాట ఏదో చేస్తాడు, ఈయన సామాన్యుడు కాదు, ఆయన దగ్గరికి వెళ్ళే పని ఈయనకేమిటి, అక్కడికి మొత్తం వచ్చేసారు. ఇక్కడ వాళ్ళందరూ వింటుండగా చెప్పాడు, వినుడు ప్రసిద్ధులైన పృథివీపతులందరూ నే గురు ప్రయోజనమున చేసి తిన్ నిజమ సంస్థితి, నే గురు ప్రయోజనమున చేసి తిన్ నిజమ సంస్థితి. ఈ లలితంగిగుద్భవించిన తనయుండే రాజ్యముల చేయుట గర్హుడు, ఈ లలితంగిగుద్భవించిన తనయుండే రాజ్యముల చేయుట గర్హుడు. వాడ మాకు నెల్లను పతి వాడ కౌరవ కులస్థితికారుడు ఉదార సంపదన్.
అని ప్రతిజ్ఞ చేశాడు. రాజులు, నాయకులు, మంత్రులు అందరూ వింటుండగా చెబుతున్నా, 10 మంది వింటుండగా, మీడియా వాళ్ళు ఉంటే రికార్డు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఏమిటయ్యా అంటే నే గురు ప్రయోజనమున చేసి తిన్ సమయ సంస్థితి. సంస్కృతంలో సమయం అంటే మనం అనుకున్నట్టుగా టైము కాదు, ప్రతిజ్ఞ అని అర్థం. సమయం అంటే ప్రతిజ్ఞ. అందుకే భీముడు నేను సమయభంగము చెయ్యను అంటాడు. అంటే సమయాన్ని పాటించడం కాదు, ప్రతిజ్ఞాభంగము చెయ్యను అని అర్థం. నేను ఒక ప్రతిజ్ఞ చేస్తున్నా గురు ప్రయోజనమున. గురువు అనే శబ్దానికి ఎప్పుడు మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి తండ్రి, రెండు పాఠం చెప్పిన గురువు, మూడు లోకంలో పెద్దవాడు ఎవడైనా గురువు అనొచ్చు. మూడు అర్థాలు ఉన్నాయి. తండ్రి ఒక అర్థం, గురువు అంటే ముందర్థం జనకుడు, జన్మనిచ్చినవాడు. రెండో అర్థం చదువు చెప్పిన ఉపాధ్యాయుడు. మూడో అర్థం లోకంలో ఏ పెద్ద మనిషిని మీరు గౌరవించినా గురువు గారు అనొచ్చు. అది గొప్ప సంబంధం. అది ఆయన గొప్ప జ్ఞానండి, ఆయనతో మాకు అనుబంధం కావాలంటే గురువు గారు అంటే చాలు, ఇంకేం అక్కర్లా. మూడు ఉన్నాయి. అందుకని గురు ప్రయోజనం అంటే ఇక్కడ తండ్రి, మా నాన్న కోసం నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. చేసి తిన్ సమయ సంస్థితి ఈ లలితంగిగుద్భవించిన తనయుండ రాజ్యములు చేయుటకర్హుడు. ఈ పల్లె పడుచుకు పుట్టినటువంటి కుమారుడే రాజ్యాన్ని చేస్తాడు. కౌరవ మహాసామ్రాజ్యానికి అతనే అధిపతి. వాడ మాకునెల్లను పతి వాడ కౌరవ కులస్థితికారుడు ఉదార సంపదన్. వాడే అతనే మా అందరికీ నాథుడు. నేను అతన్ని సింహాసనం మీద కూర్చోబెట్టి నేను సైనికుడుగా ఉండి పక్కన కూర్చుని రాజ్యాన్ని కాపాడతా. ఈ ప్రతిజ్ఞ కొంప ముంచేసి భారత యుద్ధానికి కూడా భీష్ముడు చేయవలసిన అవసరం వచ్చింది, కారణం వచ్చింది. సింహాసనం ఈ విషయం చాలా బాగా గుర్తుంచుకోండి. భీష్ముడు రకరకాల సందర్భాల్లో మనం అధర్మం అనుకునే విధంగా కూడా ఆయన ఎందుకు ప్రవర్తించాడో అర్థమవుతుంది. ఈ అమ్మాయికి పుట్టినవాడిని నేను సింహాసనం మీద కూర్చోబెడతా, నేను పక్కన ఉండి సైనికుడుగా ఆయన చెప్పిన ఆజ్ఞ పాటిస్తా, అది ఆయన అన్నమాట. అలాగే చేశాడు జీవితాంతం. ఆజ్ఞ జారీ చెయ్యకపోయినా, తప్పుడు ఆజ్ఞ చేసినా ధృతరాష్ట్రుడు తప్పు అవుతుంది కానీ భీష్ముడు తప్పు కాదు. మనం ఊహించినట్టే ధర్మాధర్మాలన్నీ ఉండవు. కాలాన్ని బట్టి ధర్మం మారుతుంది. ఆ కాలంలో రాజ్యసింహాసనం అంటే చట్ట ప్రకారం ఇప్పటికైనా అంతే. మీకు రాజ్యాధిపతి ఎవరు అంటే ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి. ఆయన్ని వెనకాల నుంచి ఎవరైనా పార్టీ అధ్యక్షుడో మరొకరో మరొకరో నడిపిస్తే దానికి రాజ్యాంగంతో సంబంధం ఉండదండి. సంతకం పెట్టేది ప్రధానమంత్రి. వెనకాల ఆయన ఎవరికైనా వశమై ఆయన పార్టీలో ఇంకా పెద్దవాడి చేతుల్లో ఆయన ఉన్నాడు అనుకోండి, అది వేరే విషయం. అది ఈయన ఎవరికే పేరండి, ఈయన డమ్మీ అండి, వెనకాల వాళ్ళు వేరే అని అంటారు కొన్ని పార్టీల గురించి. కానీ చట్టం ఏం చెబుతుందంటే సింహాసనం మీద ఎవరున్నారు అంతే లెక్క, వెనకాల వాళ్ళు మాకు అనవసరం. మరి అప్పుడైనా అంతే.
అంచేత ఈవిడికి ఎవరు పుట్టారో అతను నేను సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేసి, నేను కేవలం అతనికంటే పెద్దవాడినైనా సరే సోదరుడుగా పక్క నుండి సైన్యాధ్యక్షుడుగా, ఆ మాటకు వస్తే సైనికుడుగా ఉండి ఆయన చెప్పినట్టు నేను చేస్తా. ఇది ఆయన చేసిన ప్రతిజ్ఞ. వాడ మాకు నెల్లను పతి వాడ కౌరవ కుల స్థితికారుడు అంటే అతనికి పుట్టిన సంతానానికి మళ్ళీ రాజ్యం వస్తుంది, తర్వాత మళ్ళీ ఏదో మేము లాగేసుకుంటామని మీరు అనుకోవద్దు. అది కూడా అందులో ఉంది. నిజానికి దాశరథ సందేహించాల్సిన అవసరం లేదు, స్పష్టంగానే చెప్పాడు నన్నయ్య గారి పద్యంలో. వాడ కౌరవ కుల స్థితికారుడు అంటే ఏమిటి? ఇతని వంశమే కొనసాగుతుందని కదా, మళ్ళీ తర్వాత మా అబ్బాయిలు ఎవరూ రారు, ఇతని వంశమే కొనసాగుతుంది అని చెప్పినా కూడా దాశరాజు యొక్క అనుమానాలు ఎలా ఉన్నాయంటే, సరేనయ్యా నువ్వు అన్నావు, నీ మాట నీ పిల్లలు వినాలి కదా, మా మాట మా పిల్లలు వినట్లేదు, ఏం చేద్దాం, నీ మాట కూడా నీ పిల్లలు వినరేమో, నువ్వు ఇలా ఉంటావు బాగానే ఉంది, రేపు నువ్వు పెళ్లి చేసుకుంటావు, నీకు పిల్లలు కలుగుతారు, వాళ్ళు మా వాళ్ళతో యుద్ధం చేసి గొడవ చేసి మీరెవరయ్యా పడవ నడుపుకునే వాళ్ళు వచ్చి రాజ్యాలు చేస్తారు, ఇక్కడ రాజ్యాన్ని నడపడం మీకేం తెలుసు అని యుద్ధం చేసి చంపేస్తే నా మనవడు చచ్చిపోతే మనిషి ఎంత దూరం ఆలోచిస్తాడో చూడండి. ఇంత దూరం ఆలోచన అవసరమా? భవిష్యత్తు గురించి దురాశ అంటారు దీన్ని. కూతురికి మహాయోగం పట్టబోతుంది, తండ్రికి అది చాలు కదా, అంతకంటే ఎందుకండి? ఈయన బతుకున్నంతకాలం అక్కడ హాయిగా మహారాజు గారు మామగారు, ఇంతకంటే ఏం కావాలి? అన్ని కాంట్రాక్టులు ఈయనకే ఇస్తారు కదా, గొడవ లేకుండా అది చూసుకోవచ్చు కదా. అబ్బే దురాశ దురాశ. సృష్టి ప్రారంభం నుంచి ఈ రోజు వరకు మనిషిని నాశనం చేసింది ఈ దురాశ. ఇచ్చింది సరిపోదు, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి. దీనివల్ల వాడు నాశనం అవుతాడు, మొత్తం నాశనం చేస్తాడు. ఆయన ఇంకోటి పెట్టాడు, నువ్వు పెళ్లి చేసుకుంటావు, నువ్వు పిల్లలు పుడతారు, వాళ్ళు కాదంటే అన్నాడు. ఆయనకి ఆ భక్తి ఆవేశంలో తండ్రి మీద ఉండే గౌరవంలో అప్పటికే రామాయణం గురించి విన్నాడు, చదివాడేమో మహానుభావుడు. అయితే నేను ఇంకో ప్రతిజ్ఞ చేస్తున్నా, ధృతిభూని బ్రహ్మచర్య వ్రతమున్నతి దాల్చు ఆ దాల్చితిని, ధృతిభూని బ్రహ్మచర్య వ్రతమున్నతి దాల్చితిని ధ్రువంబుగా అనపత్యతయున్నను అనపత్యతయున్నను లోకములాయతి పెక్కులు గలవు నాకు అనుభావ్యముగా. ఇది భీష్మ ప్రతిజ్ఞ. ఈ ప్రతిజ్ఞ చేశాక అతనికి భీష్ముడు భీష్ముడు భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు అన్నారు. దేవవ్రతుడు, దేవతల చేతం ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిపించి దేవవ్రతుడు నీ పేరు ఇక నుంచి దేవవ్రతుడు దేవవ్రతుడు భీష్ముడు భయంకరమైన ప్రతిజ్ఞ చేసావు, జీవితంలో తండ్రి కోసం ఎవడు ఇంత త్యాగం చేయడు మహారాజా అన్నారు. పుష్పవృష్టి కురిపించారు. ఆ పుష్పవృష్టి ఎంతసేపు ఉంది? 10 నిమిషాలు ఉంది. తర్వాత ఈయన జీవితం పెద్ద సినిమా అయిపోయింది ఇక్కడ. అందుకే భయంకరమైన ప్రతిజ్ఞలు చేసేటప్పుడు కొంచెం ఆలోచించడం మంచిది. అది ద్వాపర యుగం, కృతయుగం కాదు. ఇక్కడ మనుషులందరూ ధర్మానికి కట్టుబడి ఉండాలి. దిక్కుమాలిన యుగం అది, మనకు అంతకంటే పనికిమాలిన యుగం ఇది. ఎవడు కట్టుబడి ఉండడు. అదే జరిగింది సరిగ్గా మీరు చరిత్ర చూసుకోండి. ధృతిభూని బ్రహ్మచర్య వ్రతం ఉన్నతి దాల్చితని. నేను బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను, నేను పెళ్ళే చేసుకోను, స్త్రీ సంపర్కమే లేదు, అసలు సమస్య లేదు, తీసేయి, జీవితం అంతా ఇలాగే ఉంటాను. ఇది ఎప్పుడు 25 ఏళ్ళు కూడా లేని కుర్రాడు చేసిన ప్రతిజ్ఞ ఇది తండ్రి కోసం.
ఉన్నతి, ఆ ఔన్నత్యాన్ని నేను కాపాడుతామని చాటుమాటు వ్యవహారాలు ఉండవు ఇక్కడ. ధ్రువంబుగా ఖచ్చితంగా చెబుతున్నా, ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువమైనా తమ స్థానాన్ని నుంచి కదులుతాయేమో కానీ నేను నా మాట నుంచి పక్క వెనక్కి వెళ్ళను. నేను ఇక్కడ ఒక సందేహం వస్తుంది మనందరికీ. ఆ సందేహానికి భీష్ముడు నన్నయ్య గారు కూడా జవాబు ఇచ్చారు. నిజమేనండి, పాపం ఇలా అయిపోయాడు, సంతానం ఉండదు కదా వివాహం లేకపోతే, మరి అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు కదా, సంతానం లేకపోతే గతులు లేవు అన్నారు కదా అంటే దానికి ఆయనే సమాధానం చెబుతున్నాడు. అనపత్యత ఉన్నాను, సంతానం లేకపోవడం అనే దోషం ఉన్నప్పటికీ నాకు లోకముల ఆయతి పెక్కులు గలవు నాకు అనుభావ్యములై. సంతానం ఉన్న వాళ్ళకి దొరికే లోకాలు, లేని వాళ్ళకి దొరికే లోకాలు కొన్ని ఉంటాయి. లేని వాళ్ళకేం లోకాలు లేకుండా పిచ్చిమాలోకంలో ఏం పడయలేదండి, అంత కంగారు పడక్కల సంతానం లేని వాళ్ళు ఎవరు. అపుత్రస్య గతిర్నాస్తి, సంతానం లేకపోతే సద్గతులు. ఈ మాటలు ఎప్పుడు వచ్చాయో తెలుసా? భారతదేశంలో కోటి మంది కూడా లేనప్పుడు వచ్చాయి. 140 కోటి మంది ఉన్నప్పుడు లేకపోవడమే మంచిది, వాళ్ళందరూ దేవతలు, దండాలు పెట్టుకోండి. ఎప్పుడు పుట్టించారు ఈ ధర్మశాస్త్రాలన్నీ? అప్పుడు పుట్టే. ఇప్పుడు ఎందుకండి పని లేక? అపుత్రస్య గతి అపుత్రస్య గతి అని 16 మంది కుమార్తెల కంటే పెళ్ళి ఎవడు చేస్తారు వీళ్ళందరికీ? అదేం లేదు ఇక్కడ. ఎందుకంటే అవధానం చేస్తుంటే అడిగారు, పుత్రులు ఉంటే పున్నామ నరకం నుంచి తప్పిస్తాట కదా అన్నారు. అవునయ్యా, ఇది ఇక్కడ అనుభవింపజేస్తాడు, అందుకనే తప్పుకుంటాడని చెప్పాను. అమ్మాయి ఉంటే గొడవ లేదు, 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయినా మనం పెంచి ఎవడి చేతిలోనే పెడతాం, అక్కడి నుంచి వాడు చూసుకుంటాడు, మనకు అనవసరం, వాడు పడతాడు పడేదేదో. అబ్బాయి ఉంటే అది కాదు కదా, ఉద్యోగం ఇప్పించాలి, పెళ్లి చేయాలి, కోడలను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఉమ్మడి కుటుంబం అంటే ఉండరు, మళ్ళీ అనపర్తిలోనే వేరే కుటుంబం అంటారు, ఆ కుటుంబాన్ని వీళ్ళే పోషించాలి, ఈ స్థాయికి తగినట్టుగా పోషించాలి. చివరికి వీళ్ళని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పారేస్తారేమో తెలియదు. ఇన్ని దుఃఖాలు ఉన్నాయి. అందుకే నేను అడిగితే చెప్పా, పున్నామ నరకం ఉండదు కదంటే ఉండదు నాయన, అది ఇక్కడ చూపిస్తాడు, నువ్వు మళ్ళీ అనుభవించాల్సిన అవసరం లేదు, ఓసారి అయిపోతే అయిపోయింది కదా. అంచేత పుత్రులు లేని వాళ్ళకి ఆ నరకం ఉండదు, మిగిలిన నరకాలన్నీ ఉండవా ఇక్కడ? ఈ సామెతలు, ఇవన్నీ సామెతలు గుర్తుపెట్టుకోండి. అపుత్రస్య గతిర్నాస్తి పున్నామ నరక, ఇవి సూక్తులు కాదండి, ధర్మశాస్త్రం కాదు, ఇవి సామెతలు. సామెత అంటే లోకోక్తి, ప్రోవెర్బ్. అవి కొంతమంది విషయంలో జరుగుతుంది, కొంతమంది విషయంలో జరగదు. సామెతలు అవన్నీ, దాన్ని పట్టించుకోకూడదు. అత్తలైన కోళ్ళు ఉత్తములారు అంటారు, అదే సూక్తి కాదమ్మ, ధర్మశాస్త్రంలో లేదు సామెత. కోడళ్ళు అత్తగారు ఆరళ్ళు పడి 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 ఓ కోడలు సృష్టించింది ఈ మాటని. అందరు అత్తగారులు అలాగే ఉంటారా? అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మ అని ఆవిడ సృష్టించింది. అత్త ఉన్న కోడళ్ళు కూడా చాలా ఉత్తమురాలు చాలామంది ఉన్నారండి. అత్త కోడళ్ళు తల్లి పిల్లల్లా ఉంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారమ్మా, ఏం సందేహించక్కర్లేదు అందులో. నాకు మా కోడలే ఎక్కువ మా అమ్మాయి కంటే అనేవాళ్ళు ఉన్నారు. మా అత్తగారు నాకు తల్లితో సమానం అనేవాళ్ళు ఉన్నారు. లోకమేం గొడ్డుపోలేదు. కొద్ది ఉదాహరణలే పట్టుకుని మనం ఓ పెంచే కల అటు ఉన్నాయి ఇటు ఉన్నాయి. ఇవి సామెతలు. అపుత్రస్య గతిర్నాస్తి, సంతానము సద్గతులు, ఇవన్నీ సామెతలు, ఇవి ధర్మశాస్త్రాలు కావు.
అందుకే భీష్ముడు చెబుతున్నాడు, అనపత్యత, సంతానం లేకపోవడం అనే దోషం మీరంటే అనొచ్చు, కానీ మిగిలిన లోకాలన్నీ ఏమవుతాయి? ఆ ఒక్క లోకం నాకు లేకపోతే పోనీ. బ్రహ్మచర్యం వల్ల వచ్చేది, త్యాగం వల్ల వచ్చేది, ధర్మనిష్ట వల్ల వచ్చేది, బ్రహ్మజ్ఞానం వల్ల వచ్చేది, ఈ లోకాలన్నీ పోతాయా అన్నాడు. మనం గుర్తుపెట్టుకోవాలి అదే. దాన్నే దూర్జుడు చెబుతాడు కాళహస్తి శతకంలో, కొడుకుల్ బుట్టరటంచు నెత్తు రవివేకుల్ జీవనభ్రంతులై కొడుకుల్ బుట్టర కౌరవేంద్రుణ కనేకుల్ వారిచే ఎగతుల్ వడశన్ పుత్రులు లేనియా సుకునకున్ పాటిల్నే దుర్గతుల్ చెడునే మోక్షపదంబు అపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. కొడుకులు లేరు, కొడుకులు లేరు, కొడుకులు లేరు అని ఏడుస్తారు. ఎందుకయ్యా దిక్కుమాలిన కొడుకులు? ధృతరాష్ట్రుడికి 100 మంది ఉన్నారు, ఏం ఉపయోగం అన్నాడు. వాళ్ళకి వీడు దద్దినే పెట్టాడు, పెద్ద కర్మ అంటే అది, వాళ్ళు పెట్టాల్సింది పోయి. ఎందుకంటే అటువంటి కొడుకులు ఉంటే ఎంత, పోనీ మంచి కొడుకు అంటావా? అసలు కొడుకులు లేకపోతే నష్టం ఏమిటి, సంతానమే లేకపోతే నష్టం ఏమిటి, పెళ్ళే కాకపోతే నష్టం ఏమిటి? శుకుణ్ణి ఉదాహరణగా చెప్పాడు. పుత్రులు లేని ఆ శుకునకున్ పాటిల్నే దుర్గతులు, వ్యాసుని కుమారుడైన శుకుడు కేవల జ్ఞానంతో మోక్షం పొందాడే. అంత దూరము పోనేలా అబ్జనాభ. రమణ మహర్షికి సంతానం ఉందా అండి? జిడ్డు కృష్ణమూర్తి గారికి సంతానం ఉందండి? వివేకానందుడికి సంతానం ఉందండి? పెళ్ళైన దంపతులు శారదా రామకృష్ణులు బ్రహ్మచర్యం పాటించారే, వారికి సద్గతి కలగదా? వేరే చెప్పాలా, వేరే చెప్పాలా? వారి జీవితం వల్ల, వారి మాటల వల్ల మనమే ఆనందంగా ఉన్నామే, వారెంత ఆనందంగా ఉన్నారు. శారదా రామకృష్ణులు వాళ్ళ వయస్సులు, వాళ్ళ మధ్యలో వయోభేదం 17 ఏళ్ళు. తనకంటే 17 ఏళ్ళు పెద్ద ఆయన చేసుకుంది శారదాదేవి. ఆయన పెళ్ళెప్పుడే చెప్పేశాడు, ఆయన పెళ్లి చూపుల్లోనే, ఇగో ముందే చెబుతున్నాను, నేను బ్రహ్మజ్ఞానం కోసం తపస్సు కోసం పుట్టా, అందుకు నాకు సహకరించాలి, నాతో పాటు నువ్వు కూడా జ్ఞానం పొందాలంటే రా, లేదు పిల్లలు మనవాళ్ళు మినపరాళ్ళు అన్నావా నీ ఇంట్లో కూర్చో, నాకు అవసరం లేదని చెప్పాడు. నాకు అదే కావాలని వచ్చింది ఆవిడ. ఉంటారండి, గంతకు తగ్గ బొంత అనంటే జ్ఞానికి తగిన జ్ఞాని దొరుకుతారు. ఆ పట్టుదలతో ఉండాలి. దొరికిన వాళ్ళని చేసుకోవడం కదా, ఆ పట్టుదలతో ఉంటే దొరుకుతారు. లేకపోతే మనకు యోగం లేదనుకుని వదిలేయాలి. దొరకలేదంటే యోగం లేదు, ఎందుకు ఆలోచిస్తున్నావు? సంతానం కలగడం గొప్ప విషయం కాదండి. ఒక రహస్యం చెప్పనా, బాకీ ఉన్న వాళ్ళకే సంతానం కలుగుతారు, ఎవడికి బాకీ లేని వాడికి సంతానం కలగరు. సంతానం లేరు అంటే ఎవడికి మనం బాకీ లేం, రుణానుబంధ రూపేణ తీసిపారాయి. అంతే. సంతానం లేని వాళ్ళు ఎవరైనా ఏమయ్యా పిల్లలు లేరంటే నేను ఎవడికి బాకీ లేను రా, నువ్వు బోళ్ళు మందికి బాకీ ఉన్నావని కాలు ఊపేయండి, గొడవ ఉండదు. ఎందుకు అవమానపడాలి, ఎందుకు ఇబ్బంది పడాలి? సమాధి అని హాయిగా ఉన్నాయి శాస్త్రాలన్నీ. ఏంటా గొప్ప సంతానం ఉండడం బోర్డు, అందులో ఈవేళ సంతానమా? ముందు సంతానం, తర్వాత సంతాపం. ఏదో మీటింగ్ పెట్టి ఫాలోడ్ బై డిన్నర్ అంటారే, సంతానం ఫాలోడ్ బై సంతాపం. ఎవడు సుఖంగా ఉన్నాడండి? ఆ పక్క నుంచి మళ్ళీ కన్న దగ్గర నుంచి వాళ్ళ గురించి ఏడిపోయినాయే. నిజం సంతానం లేకపోవడం దుఃఖమని ఎక్కడా చెప్పాలా, దాని గురించి ఆలోచించక్కల అసలు. బోళ్ళు మంది అనాథలమ్మ దేశంలో లక్షల మంది ఉన్నారు. సంతానం లేని వాళ్ళు ఆ ఇద్దరిని తెచ్చుకుని పెంచుకోండి, భారత మాత సంతోషిస్తుంది, భారత మాత సంతోషిస్తుంది. ఒక్కళ్ళు చప్పట్లు కొట్టరు నాకు తెలుసు, నచ్చదు మనకు అది. సంతానం కోసం పొర్లి పొర్లి వేములవాడ రాజేశ్వర స్వామికి దండాలు పెట్టంటే జజ్జ అని కొట్టేస్తారు. ఇక్కడ మనకెంతసేపు మంద కావాలి, ఇక్కడ యథవస్వార్థం సంత ఒక్కళ్ళు కనిపించదండి. ఇది మంచి మాట. బహుశా దిగ్భ్రాంతిలో ఉండిపోయి చప్పట్లు కొట్టలేదేమో, నమస్కారం, అది కూడా తెలియదుగా.
ఓసారి అయోమయంలో ఉండే ఇదేమిటి అంతే, అలా అప్పుడు కూడా ఏమి స్పందించరు. అది కూడా అదైతే నమస్కారం మంచిది. ఏమి ఆలోచించాల్సిన పని లేదండి. బోల్డు మంది లక్షల మంది ఉన్నారమ్మా, మీకు నచ్చిన వాళ్ళని తెచ్చుకోవచ్చు. రంగు రుచి వాసన అన్నీ చూసుకోండి, ఆడ మొగ అన్నీ మంచి వాళ్ళైనా బాగుంటారు కదా. ఎర్రగా మన్మధుల్లా ఉండాలి, వాళ్ళనే చూసుకోండి. తర్వాత మన్మధుడు వేషాలు వేస్తాడు 16 ఏళ్ళు అయ్యాక పడండి. మరి పడాలి తెచ్చుకున్నాక తెచ్చుకోవచ్చు, ఇద్దరిని పెంచుకోవచ్చు, దేశంలో ఉండే సమస్యలన్నీ తీరిపోతాయి, మనకి పుణ్యం దక్కుతుంది. ఓ సొంతం సొంతం సొంతం, యథ శరీరం సొంతమైనందుకు చస్తున్నాం రోగాలతోటి, ఇంకా సంతానం సొంతం ఇక్కడ. ఇంకా వాళ్ళ కోసం ఎన్ని వందల కోట్లు సంపాదించి ఎక్కడ తెరిపి అనేది ఉండదు. ఇంకా సరిపోదు, తోడళ్ళతోనూ మేనళ్ళతోనూ పోల్చుకోవడం ఇక్కడ. దానికి సమాధానం భీష్ముడి కథ. సంతానం లేకపోతే ఏమైంది నాకు? నా బ్రహ్మచర్యం ఉంది, నా దైవభక్తి ఉంది, నా జ్ఞానం ఉంది, వీటన్నిటి వల్ల నాకు సద్గతులు ఖాయం. లోకములు అన్ని పెక్కులు గలవు నాకు, ఆయతి విశాలమైన లోకాలన్నీ నా కోసం సిద్ధంగా ఉన్నాయి, నాకు సంతానం అక్కర్లేదు అన్నాడు. ఇంత త్యాగం చేసిన భీష్ముడు మనశ్శాంతిగా బతికాడు. కనీసం ఆ త్యాగం చేశానన్న సంతృప్తితో బతికాడు. వదిలేయండి, ఆయన త్యాగం నిష్ఫలమైందా సత్ఫలమైందా వేరే విషయం, త్యాగం చేయడం వరకే ఆయన పని. కానీ ఈ వరాలు కోరిన దాశరాజు గతి, వాళ్ళ అమ్మాయి గతి ఏమైందండి? చరిత్ర ఏం చేసిందో నిరూపణ చూసుకోండి. కోరాడు, ఈవిడ పేరు మార్చుకుంది, సత్యవతి అని పెట్టుకుంది. మరి రాజకులం కదా, వేరే పేరు పెట్టారు, సత్యవతీదేవి. బాగుంది. ఈవిడికి సంతానం కలిగారు, విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు. వాళ్ళు ఏమయ్యారో తెలుసా? ఈ చిత్రాంగదుడికి యుద్ధాల తీట, రోజుకో యుద్ధం చేసి యుద్ధమై ఇంటికి వచ్చారంటే కాఫీ తాగడం, మళ్ళీ యుద్ధానికి పోవడం, అథవా దండయాత్రలు. 10 మందిని వీడు వేసేసాడు, 10వ 11వ వాడు వీడిని వేసేసాడు, నమశివాయ్ అయిపోయింది. రెండో వాడు ఉన్నాడు విచిత్ర వీరుడు, వాడు ఇంకొక రకం. ఏదైతే వాడు పెళ్లి చేసుకున్న వెంటనే అంబిక అంబాలిక అని ఇద్దరిని చేసుకున్నాడు. అంబ అంబిక అంబాలిక ముగ్గురిని చేసుకున్నాడు. శోభనన్నాడు తలుపేశాడు, ఏడాది అయినా తెలియదు ఆ తలుపు, వాడు జబ్బు వాడిది. మొత్తం మినపసురుండ లోపలికి పంపడమే పని, నో బ్రేక్. ఎవడి గొడవ వాడిది, వాడికి తండ్రి పోలకు వచ్చేసింది వాడికి. ఈ చిత్రాంగదుడికి యుద్ధాల తేట వచ్చేసింది. యుద్ధాలు చేసి చేసి ఎవడి చేతు 4 యుద్ధాల్లో నువ్వు జయిస్తావు. నలుగురు పెద్ద రౌడీగాడు ఉంటాడు ఎక్కడో, వాడు ఏమనుకుంటాడు, నాకు ఎంతమంది ఉన్నారు అంతమందిలో ఒకడేసేస్తాడు నేను చూసుకో. 10 మందిని చంపుతాడండి, 11వ వాడు వీడిని చంపుతాడు ఇక్కడ. అలాగే ఇది కూడా అంతే లెక్క. అందుకని విచిత్ర వీరుడు ఇంక ఇంత ఈ శోభనం పిచ్చిలో పడ్డాడు. ఇంకా ముగ్గురు భార్యలు అందులో వదిలేవాడు కాదు. అప్పట్లో రాజయక్ష్మ అనేవారు, అది వచ్చింది పోయింది. ఇప్పుడు ఏమైంది, దాశరాజు గారి వరాలు, సత్యవతి గారి వరాలు, ఒకడు యుద్ధాల్లో పోయాడు, ఒకడు మన్మథ యుద్ధాల్లో పోయాడు, గొడవ వదిలిపోయింది. మళ్ళీ ఏమైంది, ముగ్గురు వితంతువులు మీ మిగిలారు. వితంతు పెంచిన పథకం పుచ్చుకుంటున్నారు, నెలకి 2700 ఈ మధ్యన పెంచారట, సంతోషం.
అంతే పుచ్చుకున్నారు. ఏమైంది ఇక్కడ? మహారాజు భార్యలు అయితే ఏమైంది అంతే కూర్చున్నారు. ఇక్కడ మళ్ళీ మొదలుకు వచ్చింది కాదు, ఎందుకు వచ్చిందో గమనించండి. దాశరాజుకి వాళ్ళ అమ్మాయికి ఈ కర్మఫలం ఇలా ఎందుకు తిరిగిందంటే, బంగారం లాంటి భీష్ముణ్ణి చక్రవర్తి కానీయకుండా చేశారే, పైగా పెళ్లి కూడా చేసుకోనీయకుండా, తోడు లేకుండా నీడ లేకుండా ఎండిన మోడు చెట్టులా ఉండే పరిస్థితి కల్పించారే. చక్కని కుర్రాడికి, నవమన్మథుడికి, పరాక్రమవంతుడికి, గంగానదికి సేతువు కట్టగలిగిన పరాక్రమవంతుడు రాజు అయ్యి ఉంటే దేశం ఎలా ఉండేదండి? దేశం ఎలా ఉండేది? ఈ కౌరవులు పాండవులు వీళ్ళు ఎవరన్నా పుడతారా? ఈ గొడవంతా ఉంటుందా? అసలు భీష్ముడే పరిపాలించేవాడు. జీవితాలు ఇంతేనండి, అనుమానం వల్ల ఉండవలసిన చోట జాగ్రత్తగా ఉండకపోతే అంతే. ఇంకది అది అంతా కామధేనువు దగ్గర మొదలైంది ఈ గొడవ, అది అలా నడుస్తూ ఉంటుంది. అది ఆ సంఖ్యలు ఎంతవరకు పెడుతుందో చూద్దాం. అందుకని దాశరాజు కోరిన వరాలన్నీ నిష్ఫలమయ్యాయి. చివరికి కర్మే వచ్చిందంటే వీళ్ళకి సంతానం లేకపోతే సత్యవతీ దేవితో భీష్ముడు ఆలోచించి ఏం చేద్దామంటే ఆవిడ బాధపడింది, తండ్రికి లేకపోయినా కూతురుకుంది పాపం, నా వల్లనే కదా ఇది జరిగింది, భీష్ముడు పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఈవిడ వెళ్ళి భీష్ముడిని అడిగింది, నాయన ఏదో జరిగింది జరిగింది, ఇద్దరు చనిపోయారు, వాళ్ళు ముగ్గురు వితంతువులుగా ఉన్నారు, అది వదిలేవయ్యా, వాళ్ళ కర్మ ఏదో వాళ్ళు పడతారు, నువ్వు పెళ్లి చేసుకొని ఆయన వంశాన్ని నిలబెట్టు అంటే, అమ్మా నేను ఆడిన మాట తప్పను, ధృతిభూని బ్రహ్మచర్య వ్రతమున్నతి దాల్చి తిని ధ్రువంబుగా అన్నాను నేను. ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం చరణంలో మార్పు రావచ్చు కానీ నా మాటలో మార్పు రాదమ్మా, నన్ను మన్నించండి, మరో ఉపాయం ఆలోచించండి అన్నాడు. అప్పుడు ఇంకా సత్యవతీదేవి దిక్కు లేక దారి లేక అంతవరకు దాచిన అపూర్వ రహస్యాన్ని భీష్ముడికి చెప్పింది. అర్థం చేసుకుంటాడని, నాయన కన్యప్రాయమునందు నేను కన్యవగా ఉండగానే పరాశరుని కారణంగా ఒక పుత్రుణ్ణి కన్నాను నాయన, ఆయనే వ్యాసుడు, ఆయన్ని పిలిపించాలి, ఇప్పుడు ఇంకో దారి లేదు, దీనికి ఆయన ఉపాయం చెప్పాలి అంతే. సరే ఆయన్ని పిలిపించారు. నీలగిరీంద్ర శృంగమున నిర్మలమైన సువర్ణవల్లరీ జాలమోని పింగళ విశాల జటాజయమొప్పగా వచశ్రీలలితుండు వచ్చి నిలిచెన్ హరినీల వినీల విగ్రహారాల రుచులు వెలుంగగ పరాశర సోనుడు తల్లి ముంగిటన్. ఆయన పిలవగానే, వ్యాసుడు తల్లి పిలవగానే ఎలా వచ్చాడో, వాళ్ళ అమ్మంటే ఆయనకి చాలా భక్తి కాబట్టి ఎలా వచ్చాడో నన్నయ్య గారు అద్భుతమైన పద్యం రాస్తాడు. నీలగిరి మీద నిర్మలమైనటువంటి సువర్ణ వల్లరీ జాలాలు, ఆ గైరికాది ధాతువులు ఎలా వేలాడుతూ ఉంటాయి, లతలు తీగలు, అవి లేత ఎరుపు రంగులో రాగి రంగులో ఉంటాయి. ఆ పర్వతం నల్లగా ఉంటుంది, నీలగిరి నీలగిరి అంటారు, అది నల్లగా ఉంటుంది. దాని మీద వేలాడేటువంటి గైరికాది ధాతువుల తీగలని లేత ఎరుపు రంగులో ఉంటాయి. వ్యాసుడు నల్లగా ఉన్నట్ట తపస్సు కారణంగా ఎండిపోయిన జుట్టు రాగి రంగులో ఉందిట. అందుకని నీలగిరి పర్వతం మీద సువర్ణ శృంగరీ వల్లరీ జాలములాగా ఉన్నాడు ఆయన అంటాడు. అటువంటి ఆయన అమ్మ పిలవగానే అమ్మా నాయనా అనగానే అమ్మా ఏం కావాలని వచ్చాడు. వ్యాసునిలో భీష్ములలో రెండు ఔన్నత్యాలు ఈనాటి యువతరం గమనించాలి. నేను వాళ్ళ కోసం చెబుతున్నా.
వ్యాసుడు తల్లిని ఎప్పుడూ నువ్వు తప్పు చేశావు అని అనలేదు. తల్లి తప్పు ఆయన పట్టించుకోవాలి. నేను పుట్టాను, నాకు జన్మనిచ్చింది నా తల్లి, తప్పు ఒప్పు వాళ్ళు చూసుకోవాలి, నాకెందుకు అని తల్లి తప్పు తల్లిని కానీ తండ్రిని కానీ ఒక్క మాట ఆయన అనలా. భీష్ముడు ఎప్పుడూ శంతనుణ్ణి నీ వ్యామోహం వల్ల ఎంత జరిగిందని పొరపాటును కూడా అనలా. యువతరం నేర్చుకోవలసిన మాట, తల్లిదండ్రుల లోపాలు ఎప్పుడూ వేలెత్తి చూపకూడదు, అది మహాపాపం. వాళ్ళు తెలుసుకోవలసిందే, దాని కర్మ వాళ్ళు అనుభవిస్తారు. ఎవడు సుఖంగా ఉన్నాడు? శంతనుడు సుఖంగా ఉన్నాడా? సత్యవతి సుఖంగా ఉందా? వాళ్ళు అనుభవిస్తుంటే ఓ పాక మనం పొడవలసిన పనే ఉంది ఇక్కడ. ఎప్పుడూ పిన్న వయస్సు వాళ్ళు పెద్ద వయస్సు వాళ్ళ దోషాలను ఎత్తి చూపకూడదు. గురువైనా సరే, తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, ఆఖరికి ఒక ఏడాది పెద్దవాడైనా అన్నగారైనా సరే, అన్నగారికి ఆ గౌరవం ఇయ్యాల్సిందే. అదే భారతీయ సంస్కృతి. మహాకోపం వస్తే ఏమిటన్నయ్యా మతి లేకుండా ఈ పని అనాలి, బుద్ధి లేకుండా అనకూడదు. బుద్ధి వేరు, మతి వేరు. మతి అంటే బుద్ధి అనే నిఘంటువులో అర్థం ఉంటుంది, కానీ మతి మాట్లాడడం వేరు, బుద్ధి ప్రయోగించడం వేరు. బుద్ధి లేకుండా అని మనకంటే పెద్దవాళ్ళని అనకూడదు. మనకంటే పెద్దవాళ్ళతో ఇబ్బంది వస్తే ఏం నాన్నగారు మతి లేకుండా ఈ పనులు, మీరు ఓ చోట ఉండండి నేను చూసుకుంటాను కదా అనైనా చెప్పొచ్చు, ప్రాణం విసిగిపోతే. అందుకని బుద్ధి లేని పని అని తండ్రి దగ్గర అనకూడదు. తండ్రి ఎంత వ్యసనపరుడైనా సరే సంస్కృతి అంగీకరించదు. ఈ కొడుకులు కోడళ్ళు ఎవరు వీళ్ళు మార్చలేరు అత్తమామల్ని, అనవసరం అది. ఎవరి పరిధిలో వారు ఉండవలసిందో, ఎవరి కర్మ వారు అనుభవిస్తారు, అది వేరే విషయం. ఎవడు సుఖంగా లేడు ఇక్కడ. వాళ్ళే ఓ పక్క బాధపడుతున్నారు, మళ్ళీ ఈ ఒత్తిడి ఏమిటి ఇక్కడ? ఒళ్ళు మండితే శపిస్తారు, ఒళ్ళు మండి ఆశీర్వచనం అవుతుందో కాదో అని ఈ శాపం అయిపోతుంది ఇక్కడ. అందుకని గ్రహించగలగాలి.